ఢిల్లీ పర్యటన ఫలితం దక్కిందా? ఆయన ఎవరెవరిని కలిశారు, ఏమేమి మీట్ చేశారు, దాన్ని అసలు ఎందుకు వెళ్ళినట్టు, ఏం సాధించినట్లు అనుకోవాలి?
అదేంటి సార్ అంత నిన్నంతా అంత హడావుడి, నిన్నే మనం మాట్లాడాం వాస్తవానికి అప్పటికే.
అవును
అని నాలుగైదు పార్టీల వాళ్ళు వచ్చారు. రాజకీయంగా ఏదో కొత్త కదలిక, ఇండియా వర్సెస్ ఎన్డీఏ అనేది వచ్చినప్పుడు ఇది ఏదైనా కొత్త మార్పుకు దారితీస్తుందా.
అవును
ఇంకో రెండో విషయం ఏంటంటే, అధికారంలో ఉన్నప్పుడు, అధికారికంగా ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు ఏనాడు జాతీయ రాజకీయాలు జోలికి పోని జగన్మోహన్ రెడ్డి ఇతర రాష్ట్రాలకు చెందిన ప్రాంతీయ పార్టీలకు చెందిన నాయకులను పిలిపి పిలవటం, వాళ్ళు వచ్చి మద్దతు తెలపటం. సో ఇదంతా నేషనల్ మీడియాలో అంటే I think జాతీయ రాజకీయ రంగంలో ఒక చిన్న చర్చకు దారితీసింది. మీరు అన్నట్టుగా రాష్ట్రపతిని, ప్రధానమంత్రిని ముఖ్యమంత్రులే అప్పటికప్పుడు కలుసుకోలేరు, ఎందుకంటే అపాయింట్మెంట్ కావాలి.
అవును
జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైతే చాలా సడన్గా మనకు వార్త వస్తుండేది, రేపు మంగళవారం సాయంత్రం వెళ్తారు అని. ఎందుకు వెళ్తారు అంటే కేసుల గురించి కాళ్ళు పట్టుకోవడానికి వెళ్తున్నారని వీళ్ళు హడావుడి చేసేవాళ్ళు. సో ఇది ఒక పరిపాటి రివాజ్ లాగా మారింది. ఇప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడు కూడా, స్థానాలు చాలా తక్కువగా ఉన్నాయి, ఆయన ఏమి ఎన్డీఏలో లేరు కాబట్టి రాష్ట్రపతి, ప్రధానమంత్రి అపాయింట్మెంట్ అంత క్షణాల మీద దొరికే అవకాశం బహుశా ఉండదు. అసలు కలవరు కూడా ప్రధాని అయితే.
అవును
విజయసాయి రెడ్డి ఈయన తరఫున దూతగా వెళ్ళి కలిశారు, అది అది కూడా మనం గుర్తించవచ్చు.
అఫీషియల్.
కాబట్టి ఆయన నిన్న ప్ర ఫలించిందంటే రాష్ట్రంలో ఏదో బాగాలేనట్టుగా ఉంది, శాంతి భద్రతల సమస్యలు, కొన్ని దాడులు ఉన్నాయి, కొత్త ప్రభుత్వం వచ్చి రాగానే వైసీపీ మీద విరుచుకుపడుతుందనే ఒక అభిప్రాయాన్ని ప్రచారంలో పెట్టడం వరకు జయప్రదమైనట్టుగా ఉంది. ఎందుకంటే మీరు చూస్తే every national media and print media కానీ ఎలక్ట్రానిక్ మీడియా అన్నింటిలో కూడా ఆయన ఇంటర్వ్యూలో ఆయన అందరితో ఒక్కొక్కరితో విడిగా కూడా మాట్లాడారు.
అవును
కాబట్టి ఆ ఫోకస్లోకి పెట్టుకోవడంలో మటుకు జయప్రదమైనట్టు కనిపిస్తుంది అంతవరకు. దాని నెట్ రిజల్ట్ ఏంటి తర్వాత అంటే అది మళ్ళీ రాష్ట్రంలో చేయాల్సిందే, ఎందుకంటే అంతిమంగా శాసనసభలో సమర్పించి శాసనసభలో పోరాడాల్సిందే కానీ అక్కడికి వెళ్ళి చేసేదేం లేదు కదా.
అవును
కాబట్టి అది జాతీయంగా ఏకాకితనం నుంచి బయటపడడానికి చేసిన మొదటి ప్రయత్నం అని మనం అనుకోవాలి. ఇక్కడ మీరు ఇంకోటి కూడా గుర్తించాలి, ఇంతకాలం జగన్ బీజేపీతో మోదీతో అంత మంచిగా ఉండటానికి కారణం ఆయన మీద ఉన్న కేసులు. అందరినీ కూడా కేసులు ఈడీ, ఆ త్రి త్రిశూల వ్యూహాన్ని ఈడీ తర్వాత ఇవన్నీ పెట్టి మోదీ లోపరుచుకుంటున్నాడు అంటున్నట్టు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే అండి, జగన్ కేసులను రోజువారీగా విచారించమని హైకోర్టు ఆదేశించింది. సో ఇప్పుడు ప్రతి శుక్రవారం నాడు ఆ ఉన్న సమయంలో కొంత విచారించి కాకుండా ఇప్పుడు రోజు రోజువారీ ప్రాతిపదికన ఇక్కడ హైదరాబాద్లో ఆ సిబిఐ కోర్టు దాన్ని విచారిస్తూ ఉంది. కాబట్టి ఈ కేసులు వేగం పుంజుకునే అవకాశం, కొంచెం ముందుకు వచ్చే అవకాశం కూడా ఉంది. అది కూడా అది అది అంతకుముందు అదే కారణమైతే ఇప్పుడు కూడా అది మరింత ఆ కారణం ఇంకా పెరుగుతుంది కదా.
అవును.
ఈ సమయంలో ఏం జరుగుతుంది, నిన్న ముఖ్యంగా అంతమంది వస్తారని అయితే ఎక్కువ మంది అనుకోలేదు, ఉన్నమాట చెప్పాలి కదా.
అవును
పరిశీలకులు కానీ రాజకీయ నాయక వర్గాలు కానీ అంతమంది, అంటే అఖిలేష్ యాదవ్ వచ్చాడు, సంజయ్ రౌత్ వచ్చాడు, తృణమూల్ కాంగ్రెస్ నుంచి వచ్చారు. అసలు ఇండియాలో దీంట్లో లేని అన్నాడీఎంకే నుంచి కూడా తంబిదురై, ఆయన మాజీ లోక్సభ స్పీకర్ కూడా, ఆయన మాజీ ఉప ఉపసభాపతి డిప్యూటీ స్పీకర్, ఆయన కూడా వచ్చారు.
అవును. ఉద్ధవ్ ఒకరు వచ్చారు, అరవింద్ సావంత్.
ఉద్ధవ్ థాకరే, అదే సంజయ్ రౌత్, ఆప్ వాళ్ళు వచ్చారు.
అవును.
అంటే ప్రధానమైన వామపక్షాలు కనుక కాదంటే ఇంకా మిగతా చాలా పార్టీలు అక్కడికి వచ్చి మద్దతు తెలపటం. ఇంకోటి ఏమో జగన్ కూడా రాష్ట్రపతి పాలన డిమాండ్ నుంచి వెనక్కు తగ్గడం మీరు గమనించవచ్చు.
అవును
అది ప్రకటించలేదు, అప్రకటితంగా రాష్ట్రపతి పాలన అనే కోరిక అయితే తనకు మద్దతు రాదు. ఎందుకంటే ఇవన్నీ ప్రాంతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు రాష్ట్రపతి పాలన కోరికని ఎందుకు బలపరుస్తాయి?
అవును.
అవి బలపరిస్తే రేపు పొద్దు నుంచి మీ రాష్ట్రాల్లో పెడతా ఉంటారు బీజేపీ వాళ్ళు. కాబట్టి రా దాన్ని తగ్గించుకొని దాడులు, అధికారం, ఓటమి, గెలుపోటములు ఉంటాయి. ఓడిపోయినంత మాత్రాన మా మీద దాడి చేస్తారా, ఇవన్నీ కొన్ని ఎగ్జిబిషన్ అది పెట్టి చేశారు. ఆ ఆ మెసేజ్ పంపించడంలో ఆయన సక్సెస్ అయ్యాడని అనుకోవాలి అంతవరకు.
ఓకే.
ఇంకా ఆ పార్టీ వాళ్ళు, ఆ పార్టీ మీడియా అయితే కనుక తడాఖా చూపించేశాడు, జగన్ ఫినిష్ అయిపోయాడు అనుకున్న వాళ్ళకి తిరుగులేని సమాధానం జరిగిందేముంది, ఒక ఒక ప్రదర్శన జరిగింది, వాళ్ళు వచ్చి ఖండించి సంఘీభావం తెలిపారు. కానీ బీజేపీ వ్యతిరేక, అచ్చంగా బీజేపీతో ఉన్న పరిస్థితి నుంచి బీజేపీ ఇతర పార్టీలను కూడా కొంచెం దగ్గర చేసుకోవడంలో, వాళ్ళతో ఒక బ్రిడ్జ్ ఏర్పాటు చేసుకోవడంలో నిన్న ఆ కార్యక్రమం జరిగిందని చెప్పి మనం భావించవచ్చు. వాళ్ళలో ఒకరిద్దరు బహిరంగంగానే ఇండియాలోకి రమ్మని పిలిచారు కూడా.
ఓకే.
దీనికి ఇంట్రెస్టింగ్గా నేను మీకు చెప్పేది ఏంటంటే, బీ టీడీపీని బాగా బలపరిచే కొన్ని ఛానళ్ళు జగన్ కాంగ్రెస్లోకి వెళ్ళడానికి ఇదంతా చేస్తున్నారని కూడా హెడ్డింగులు పెట్టి ప్రచారం మొదలుపెట్టారు.
ఓకే.
సో కాంగ్రెస్లోకి జగన్ వెళ్తున్నాడు అంటే అది తప్పకుండా బీజేపీ వాళ్ళకి చాలా ఏమాత్రం నచ్చని విషయం కాబట్టి కాంగ్రెస్లోకి వెళ్తున్నాడు కాబట్టే వీళ్ళందరూ వచ్చారని.
అవును.
బహుశా అంత సీన్ అక్కడ ఉందని నేను అనుకోవట్లేదు.
ఇక్కడ షర్మిల ఉన్నారు కాబట్టి.
అందుకే షర్మిల ఉన్నారు, రెండోది కాంగ్రెస్సే కదా ఈ కేసుల మీద బీజేపీతో సమస్య అంటే ఇవన్నీ పెట్టింది మీరే కదా అనే ప్రశ్న కూడా వస్తుంది.
అవును.
సో జగన్ రాజకీయం ఇప్పుడు జాతీయ స్థానంలో చాలా వైరుధ్యాలమయంగా ఉంది, అందులో ఇంకా రెండో అభిప్రాయం ఏం లేదు.
ఓకే.
తనకు మద్దతు కూడా కట్టుకోవడం అది చేసాడు, అందులో కొంతవరకు ఆయన ఫలితం సాధించారని చెప్పాలి మనం.
ఓకే.
ఇంకా రాష్ట్రంలో సవాళ్ళు అంటారా, హోంమంత్రి అనిత గారు అంతకుముందే సవాల్ చేశారు, పేర్లు మాకు ఇవ్వండి అని.
అవును.
కాబట్టి అది శాసనసభలో కూడా ఆమె ఈరోజు కూడా చెప్తూ ఉన్నారు. ఒకటండి, టెక్నికల్గా ముప్పై ఆరు పేర్లు ఉన్నాయా లేకపోతే పదహారు పేర్లు ఉన్నాయా అది వేరే సమస్య. కానీ శాంతి భద్రతలు లేకపోతే దాడులు ఇలాంటి వాతావరణం మంచిది కాదు అన్నదైతే అందరూ ఒప్పుకుంటున్నారు.
అవును అవును.
దాన్ని కూడా పరిగణనలోకి తీసుకోవడం అది ప్రభుత్వానికి మంచిది. ఎందుకంటే రాగానే ఒక నెగిటివ్ మెసేజ్ వెళ్ళటం కంటే దాన్ని కూడా లెక్కలోకి తీసుకోవాలి.
హ్మ్.
వైసీపీ టీడీపీ సంగతి పక్కన పెట్టండి. యా,
ఓకే సార్, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే రాజకీయ హత్యలని చెప్తున్నారో దాన్ని తీసుకుని నీకు దమ్ముంటే అసెంబ్లీలో ప్రవేశపెట్టండి, మేము న్యాయం జరిగేలా చూస్తాం, తప్పు ఎవరైతే వాళ్ళని శిక్షిస్తామని చెప్పి వాళ్ళు సవాల్ విసురుతున్నారు. ఈయన రేపు ఒక్కరోజే సమయం ఉంది, వెళ్ళే ఛాన్స్ ఉంటుందో అసెంబ్లీకి?
ఆయన అసెంబ్లీకి వెళ్ళే అవకాశం ఉంటుందని నేను అనుకోవట్లేదు.
హ్మ్.
వెళ్ళినా కానీ ఇప్పుడేమి దీని మీద చేతి వెళ్ళరు. ఇంకా అందులో పెద్ద రేపు బహుశా ఓటాన్ అకౌంట్ రేపే కన్నా అది కూడా క్లారిటీ లేదు.
అవును. హ్మ్. ఇంకా అది క్లారిటీ ఇవ్వలేదు. హ్మ్.
కాబట్టి ఆయన వస్తారా రారా మనం చెప్పలేం. రావడం అనేది సీరియస్గా ఏం తీసుకోలేదు కదా.
అవును.
ఢిల్లీ వెళ్ళారు, తర్వాత మాట్లాడుతున్నారు మీడియాతో, దానికే ఎక్కువ ఫోకస్ ఆయన పెట్టినట్టుగా కనిపిస్తుంది. రాకపోవచ్చు, రావడం గురించి వాళ్ళు ఏం మాట్లాడలేదు. కాకపోతే శాంతి భద్రతల గురించి వాళ్ళు అడిగిన ప్రశ్నకి ఈరోజు హోంమంత్రి జవాబు చెప్పారు.
హ్మ్.
ఆ ప్రశ్న అడిగిన ఆయన లేడు, అయినా కానీ ఇవన్నీ ఉన్నాయి. ఆమె పాత వాదనే, నలుగురు నాలుగే రాజకీయ హత్యలు, అందులో మూడు మా వాళ్ళవే, ఒకటి మటుకే వైసీపీది అని. కానీ ఒకటైతే ఉంది కదండి, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అంటే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి కూడా ఏదో రూపంలో గొడవలు దాడులు లేకుండా చూడాల్సిన అవసరం ఉందని తమ వాళ్లకు ఒకటి రెండు సార్లు మెసేజ్ ఇచ్చిన మాట అయితే మాత్రం నిజం
అవును. మెసేజ్ ఇస్తున్నారు, తప్పు చేసిన వదలమంటున్నారు
అని కూడా అంటున్నారు. అది అది రెండు వేరు వేరు కదండి.
హ్మ్.
ఎప్పుడైనా ఒకటేనండి, రాజకీయ భాగం వేరు, చట్టబద్ధమైన భాగం వేరు. ఇప్పుడు ప్రజాస్వామ్యమన్నా దాడులన్నా ఇంకోటన్నా మీరు రాజకీయ స్థాయిలో మీరు మాట్లాడతారు. కేసులు మీ మీద ఏమేమి ఉంటే దాని మీద విచారణ జరుగుతుంది.
హ్మ్.
అందులో ఇంకా రెండో అభిప్రాయం ఏం లేదు. అరవింద్ కేజ్రీవాల్ను కోర్టు ఏం చేసింది? సుప్రీంకోర్టు ఎన్నికల ప్రచారం చేసుకోవడానికి బయటికి పంపించింది తాత్కాలికంగా.
హ్మ్.
అది ప్రజా